హెడ్ మాస్టర్స్ అందరూ కూడా ఏకతాటిపై ఉండి ఖచ్చితంగా ఇది కావాలి అన్నాం. సో ఈ సమస్యను, మా సమస్యలతో పాటు ఈ సమస్యను కూడా నేను ముందే ఏ సందర్భం వచ్చినా కూడా మీ సమస్యను మేము వదలకుండా చెప్పిన సందర్భాలు ఉన్నాయని అన్నారు. అయితే సమస్య ఏదైతే సంబంధించింది ఉందో, నా వద్ద పనిచేస్తున్న సిఆర్టీలు సార్ మేము నిరాహార సమ్మెకు పోతున్నామని కూడా మీరు సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత నెల రోజుల వ్యవధి ఉంటుంది, నెల రోజుల్లో ఈ డిమాండ్ నెరవేర్చండి, లేకపోతే నెల రోజుల్లో మేము సమ్మెకు దిగుతామని వాళ్ళు కూడా అవసరం ఉంటుందని నేను వాళ్ళకి అప్పుడే సూచించడం జరిగింది. లేకపోతే మేము ఏదో కార్మికులు ఏ విధంగానైతే మెరుపు సమ్మెకు దిగుతారో అట్లా దిగుతామంటే మనకు కొన్ని నిబంధనలు ఉంటాయి కాబట్టి ఇది చేయాలి. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే శరత్ సార్ కూడా మన సెక్రటరీ మీ పైన కూడా వెళ్ళినట్టు కూడా సమాచారం ఉంది. సో మరి అది ఇందాక మేడం చెప్పిందా, అంతేకాని మనం ఉపాధ్యాయుల వృత్తిలో ఉన్నాం కాబట్టి అందరం కూడా మా సమస్య మీ సమస్య అనకుండా మన సమస్యని మనము ముందుకు వెళ్ళాలి. అంతేకాని మనలో మనం భేదాభిప్రాయాలు సృష్టించుకొని మనమే విడిపోతే ఈ సమస్య అన్నది, ఈ ఉద్యమం అన్నది పలచబడి మెల్లమెల్లగా ఖచ్చితంగా మీ లీడర్లకే నేను అంటున్నాను. గతంలోనే మీకు 232 పోస్టులు శాంక్షన్ అయినా ఆ పోస్టులు రెగ్యులర్ అయ్యేటివి, మీకు మీరుగా కావాలని అవి పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. అది మాకు తెలుసు. స్టార్టింగ్ లోనే 232 పోస్టులు రెగ్యులర్ అయ్యేటివి, జూనియర్లకు మాకు వస్తలేవు కదా, వీళ్ళకు రావద్దు, చేస్తే అందరికీ చేయండి, లేకపోతే వద్దు అన్నారు. గవర్నమెంట్ ముందుకు వచ్చింది. అప్పుడు అవి చేసి ఉంటే మిగతా వాళ్ళకి ఇప్పుడు చేయడానికి సులభంగా అయ్యేది. కానీ మీ చేతులారా మీరు ఇదే